T twenty world cup రెండు వేల ఇరవై నాలుగు విజయం భారత జట్టుకు ఎంతో అమూల్యమైనది. రెండు వేల ఏడు తర్వాత టీ ట్వంటీ ప్రపంచ కప్ ఎత్తలేని భారత జట్టు ఐసీసీ టోర్నమెంట్స్లో కూడా దాదాపుగా పదకొండేళ్ల పాటు నిరీక్షణ కోసం తెరదించిందని చెప్పుకోవాలి. అయితే ఆ ఆటలో అందరూ కూడా అద్భుతమైన ఆటగాళ్లే, బౌలర్స్, బ్యాట్స్మెన్స్, ఆల్రౌండర్స్ అందరూ. కానీ పదకొండేళ్లగా ఒక అదృష్టం మాత్రమే మన భారత జట్టుకు అందలేదు. ఇక టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచిన తర్వాత మైదానంలో జరిగిన అద్భుతాల గురించి చెప్పాలి అంటే మాటలు రావటం లేదు. ఇక రోహిత్ శర్మ అయితే తను నేల మీద పడుకుని పోయి ఇది నేను సాధించాలనుకుంది అని చెప్పేసి దాదాపుగా మూడు నిమిషాల పాటు తను పైకి లెగవలేదు. ఇక ఆఖరి బంతి వేసిన హార్దిక్ పాండ్యా బంతి వేసి అక్కడికక్కడే పిచ్ అంటే మైదానంలోనే కుప్పకూలిపోయాడు. ఏడుస్తూ నేనేమి చేయలేను అంటూ నిస్సహాయంగా ఉండిపోయాడు. ఇక ఆ తర్వాత తన కోచ్, హెడ్ కోచ్ రాహుల్ ద్రావిడ్ని పట్టుకుని వెక్కి వెక్కి ఏడ్చాడు. ఇక తన దుఃఖాన్ని ఆపుకోలేకపోయాడు. ఎందుకనంటే ఆఖరి ఓవర్ వేస్తున్న హార్దిక్ పాండ్యాకు ఎంత ఒత్తిడి ఉంటుందో మాటల్లో చెప్పలేం. ఇక ప్లేయర్గా తను ఒక్క వరల్డ్ కప్ కూడా సాధించలేని రాహుల్ ద్రావిడ్ హెడ్ కోచ్గా ఇక రేపో మాపో ఆ పదవికి గుడ్ బై చెప్పేస్తున్నాను అనుకునే టైంకి భారత జట్టు ఆటగాళ్ళందరూ కూడా హెడ్ కోచ్కి తన రాహుల్ ద్రావిడ్ క్రికెట్ చరిత్రలో ప్లేయర్గా సాధించలేనిది హెడ్ కోచ్గా సాధించాడు. టీ ట్వంటీ వరల్డ్ కప్ను భారత జట్టుకు అందించాడు. చాలా ఎమోషనల్ అయిపోయాడు. ఇక ఇంకొక అద్భుతం ఏంటి అంటే సాధారణంగా ఎటువంటి క్లిష్ట పరిస్థితుల్లో అయినా సరే మ్యాచ్ని గెలిపించే సత్తా ఉన్న జస్ప్రీత్ బుమ్రా ఫస్ట్ టైం ఏడవడం జరిగింది. తన కళ్ళెంబట ఫస్ట్ టైం కళ్ళనీళ్ళు వచ్చాయి. తన భార్య సంజనను పట్టుకుని వెక్కి వెక్కి ఏడుస్తూ ఆ తర్వాత తనను తానే సముదాయించుకుని తన భార్యను కూడా వదిలేసి డ్రెస్సింగ్ రూమ్ వైపు వెళ్ళాడు. ఇక కోహ్లీ అయితే తన మ్యాచ్ గెలిచినప్పటి నుంచి కూడా చాలా ఎమోషనల్గానే తన ఒక జర్నీని పూర్తి చేశాడు. ఇక రాహుల్ ద్రావిడ్ ఎప్పుడూ ఎమోషనల్ అవ్వడు, స్థిత ప్రజ్ఞుడుగా అలాగే ఉంటాడు. బాధ, కోపం, ఆవేశం, ఆనందం దేన్నైనా సరే అద్భుతంగా బ్యాలెన్స్ చేయగలిగే రాహుల్ ద్రావిడ్ కళ్ళమ్మట నీళ్లు పెట్టుకున్నాడు. పక్కనున్న సంజును పట్టుకుని వెయిట్ చేశాడు. ఇక రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఇద్దరు హగ్ చేసుకున్న తర్వాత నేరుగా డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళిపోయి ఆ తర్వాత ఒకరి తర్వాత ఒకరు రిటైర్మెంట్ ప్రకటించారు. ఇక విరాట్ కోహ్లీ అప్పటికే రిటైర్మెంట్ ప్రకటించిన తర్వాత రోహిత్ శర్మ ఆత్మీయ ఆలింగనం చేసుకున్నాడు. ఎందుకనంటే ఇద్దరూ కూడా దాదాపుగా టీ ట్వంటీ ఫార్మాట్లో ఒక చరిత్రను రాశారని చెప్పొచ్చు. అప్పటి వరకు భారత జట్టు వన్డేలలో, టెస్ట్ క్రికెట్లో అద్భుతంగా రాణిస్తున్న క్రమంలో టీ ట్వంటీ ఫార్మా ఫార్మాట్ ఆవిర్భవించిన కొత్తలో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీలిద్దరూ కూడా మూల స్తంభాలుగా మారి భారత జట్టును ఎక్కడికో తీసుకువెళ్లారు. ఇక ఆ తర్వాత రోహిత్ శర్మ అందరికీ కూడా అభివాదం చేసి గుడ్ బై చెప్పాడు. టీ ట్వంటీ ఫార్మాట్కు తను ఇదే ఆఖరిసారి జెర్సీ వేసుకోబోతున్నట్టు తను తన చేతులతో చెప్పకనే చెప్పాడు. ఈ అద్భుతాలన్నీ కూడా మనం ఈ యొక్క T twenty world cup final Barbados వేదికగా ఓవెల్ స్టేడియంలో జరిగిన మ్యాచ్లో చూడొచ్చు.